నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. చంద్రశేఖర్, ఎల్లన్న, యాదన్నలు తమ జీవితమంతా పీడిత ప్రజల పక్షాన నిలబడి సోషలిస్ట్ విప్లవం కోసమే జీవితమంతా పోరాడారని సిపిఐఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కార్యదర్శి ప్రదీప్ సింగ్ ఠాకూర్, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు అన్నారు. కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ మొదటి వర్ధంత సభ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellendu పట్టణం జేకే కాలనీలో ఏర్పాటు చేసిన స్మారక స్తూపం వద్ద నివాళులర్పించి ప్రభుత్వ వైద్యశాల, జగదాంబ సెంటర్, పాత బస్టాండ్, చెండా కృష్ణమూర్తి ట్రస్ట్ భవన్ వరకు ర్యాలీ నిర్వహించి ట్రస్ట్ భవనం కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రాయల చంద్రశేఖర్, దళనేత ఎల్లన్న, గండి యాదన్నల స్మారక స్తూపాన్ని ఆవిష్కరించి వర్ధంతి సభ నిర్వహించారు. చంద్రశేఖర్ జీవితంపై ముద్రించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు. చండ్రా కృష్ణమూర్తి ట్రస్ట్ భవన్లో చంద్రశేఖర్ మీటింగ్ హాల్ను ప్రారంభించారు. అనంతరం సభలో పాల్గొని మాట్లాడారు. కార్యక్రమానికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకురాలు చండ్ర అరుణ అధ్యక్షత వహించారు. సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య, రమక్క, కేజీ రామచంద్ర, చిన్నచంద్రన్న, చంద్రశేఖర్ జీవిత సహచారి విమల, కెచ్చల రంగారెడ్డి, ముద్దా భిక్షం, నాయిని రాజు, బుర్ర వెంకన్న, యాకుబ్ షావలి, పీడిఎస్ రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ, పివైఎల్ రాష్ట్ర కార్యదర్శి వాంకుడు అజయ్ తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్స్కి, బంధుమిత్రులందరికీ, పత్రికా విలేకరులకి, స్నేహితులకి అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తాం. కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న మరణించి సరిగ్గా ఈ రోజుకి సంవత్సరం పూర్తయింది. కామ్రేడ్ ఎల్లన్న మరణించి దాదాపు దశాబ్దం 25 సంవత్సరాలు దాటింది. కామ్రేడ్ యాదన్న మరణించి కూడా 2 సంవత్సరాలు కావస్తున్నది.
సంవత్సరం కావస్తున్నది. ఈ ముగ్గురి అమరుల యొక్క స్మారకార్థం మనం స్తూపాలు నిర్మించుకొని కామ్రేడు చంద్రశేఖర్ అన్న మొదటి వర్ధంతి సభని మనం ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. చాలా విషాదకరమైన సమయంలో, చాలా విషాదంతోని, బాధతోని, కన్నీళ్లతోని, ఆవేదనతోని మనం ఈ సభను జరుపుకుంటా ఉన్నాం. కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న ఇంకా ఎన్నో ఉద్యమాలకి నాయకత్వం వహించాల్సినటువంటి అవసరం ప్రస్తుత సమాజంలో ఉన్నది. ముఖ్యంగా రైతాంగ ఉద్యమ నిర్మాణంలో దేశవ్యాప్తంగా రైతాంగం ఇలా చర్చలోకి వచ్చింది. ఢిల్లీలో సంవత్సరానికి పైగా ఢిల్లీ వీధుల్ని ముట్టడించి ఆందోళన చేసి బీజేపీ ప్రభుత్వం యొక్క నగ్న స్వరూపాన్ని, రైతాంగ వ్యతిరేక విధానాల్ని, కార్పొరేట్ వర్గాల యొక్క విధానాల్ని దేశానికి ప్రపంచానికి విప్పి చెప్పి రైతాంగం ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని, ముఖ్యంగా గిట్టుబాటు ధర కావాలనేటువంటి డిమాండ్ని, అదేవిధంగా కార్పొరేట్ వర్గాలకు అనుకూలంగా మార్కెట్ను మార్చేటువంటి విధానాల్ని, దానికి అనుగుణంగా తీసుకొస్తున్నటువంటి 4 చట్టాల్ని రద్దు చేయాలనేటువంటి డిమాండ్ తోటి రైతాంగం వీరోచితమైన పోరాటం నిర్వహించింది. ఆ పోరాటంలో మన రైతు సంఘం ముఖ్య పాత్ర పోషించింది. అందులో ముఖ్యంగా కామ్రేడ్ చంద్రశేఖర్ కోవిడ్ కాలంలో కూడా 40-50 రోజులు ఢిల్లీలో ఉండి ఆ రైతాంగ ఉద్యమంలో ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించాడు. దేశంలో ఉన్నటువంటి రైతు సంఘాల నోళ్లల్లో, రైతు సంఘాల నేతల్లో అంతా ఒక కలివిడిగల నాయకుడిగా మన సంస్థకి, మన పార్టీకి వన్నె తెచ్చే విధంగా ఆయన ఎంతో కృషి చేశాడు.
And peoples are also registering on it. Now each and every day, struggle from the fascist RSS and BJP is going on. Now they are saying that in our constitution, that secularism, this word, was not in the constitution. At the time of the emergency, Indira Gandhi incorporated that concept in the constitution. And above all, it's a foreign concept. Secularism is not our country's concept. It is not our culture. So now they are campaigning on that, to hoodwink the people. So now a big debate is going on Whether secularism is a foreign concept? So we say categorically, no, it is not a foreign concept. But if it is foreign, I mean it is positive for our country, we have nothing against it. We have
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.